Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. మనం ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మనం ఒక షార్ట్ రిలీజ్ చేసాము మన ఛానల్లో. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ మ్యారేజ్ సీజన్స్ వరకు మీ బిజినెస్కి సంబంధించిన అంటే మన ఛానల్లో ప్రమోషన్ తీసుకోవాలి అంటే జస్ట్ ఫోర్ డబల్ నైన్కే మనం ప్రమోషన్ ఇస్తామని చెప్పామండి. అండ్ ఒక సిస్టర్ అయితే ఆల్మోస్ట్ అంటే ఒక క్లియరెన్స్ సేల్ వీడియో ఎక్కడైనా మనం ఇద్దాము అని చెప్పేసి అంటే ఏదైనా ఒక ఛానల్లో పెడదామని చెప్పి అనుకుంటున్నారంట. మన గుంటూరేనండి. మీకు కావాలంటే కూడా హౌస్ విజిటింగ్ ఉంది, లేదు అంటే మీకు పిక్స్ వీడియో కాల్ కూడా షేర్ చేస్తారనమాట. నరహరి కలెక్షన్ అండి. ఇంట్లోనే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళైతే మాత్రము శారీస్కి సంబంధించి బిజినెస్ అయితే చేస్తున్నారు. అయితే ఒక క్లియరెన్స్ సేల్ వీడియో ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వేరే స్టాక్ కలుపుకోవాలని చెప్పి వాళ్ళ ఆలోచనలో ఉందంట. అండ్ కానీ క్లియరెన్స్ సేల్ ఎవరైనా తక్కువకి ఎవరు చేస్తారా, కొద్దిగా అంటే ప్రైస్ వేరే ఉంటుంది, హైగా ఉంటుందేమో, ఎలా ఉంటుందో అని చెప్పి అనుకుంటూ ఉంటే మన రీల్ చూశానని చెప్పారు. అండ్ మన రీల్ చూసి మన ప్రైస్ విని వెంటనే మనల్ని అయితే అప్రోచ్ అయ్యారండి. యాక్చువల్లీ చెప్పాలంటే ఆ రీల్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది మనల్ని కాంటాక్ట్ అయ్యారు. స్లోగా అందరివి బిజినెస్కి సంబంధించిన ప్రమోషన్స్ మీకైతే రిలీజ్ చేస్తాను. కానీ ఫస్ట్ వీడియో నరహరి కలెక్షన్ అండి. అండ్ ఇది వీడియో వచ్చేసరికి అంటే పర్పస్ వచ్చేసరికి కంప్లీట్ క్లియరెన్స్ సేల్ అండి. అంటే వీటిల్లో మనకు వచ్చేసరికి ఏంటంటే pure organza, pure chiffon, pure Banarasi, pure light weight పట్టు, ప్యూర్ ఫ్యాన్సీ పట్టు, అలా మీకు mixed fresh designs, no misprints, no damages and no cut saris and అన్ని ఫుల్ శారీస్. అండ్ మనకి వచ్చేసరికి విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. కానీ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ మనకి సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఏ సింగిల్ శారీ అయినా జస్ట్ ప్రైస్ నూట యాభై రూపాయలండి. లేదు డైలీ వేరే కాబట్టి మాకు ఒక ఐదు చీరలు కావాలి అని మీరు ఎవరైనా అనుకున్నారంటే నూట ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది సింగిల్ శారీ. అంటే ఐదు తీసుకునే వాళ్ళకి ఎలా పడుతుంది? ఇప్పుడు నూట యాభై రూపాయలు చొప్పున ఐదు చీరలు అంటే మనకి వేరే అమౌంట్ అవుతుంది కదా. అలా కాకుండా ఫైవ్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఒక బెనిఫిట్ ఇచ్చారనమాట. క్లియరెన్స్ సేల్లో కూడా ఒక బెనిఫిట్ అయితే ప్రొవైడ్ చేశారు. Just six twenty five rupees అయితే అవుతుందన్నమాట ఐదు చీరలు. లేదు హన్ మేము ఒక టెన్ శారీస్ తీసుకుంటాము అంటే మీకు ఇంకా బెనిఫిట్ ప్రైస్ అండి, జస్ట్ హండ్రెడ్ రూపీస్. అప్పుడు థౌజండ్ రూపీస్కే మీకు వీటిల్లో ఎనీ పది మీరు తీసుకోవచ్చు. ఇంటికి వెళ్తారా హ్యాపీగా వెళ్ళండి. మీకు ఏదైనా ఫొటోస్ కావాలా ఫొటోస్ షేర్ చేస్తారు, వీడియో కాల్ కావాలా వీడియో కాల్ ఇస్తారు. నరహరి కలెక్షన్ మన గుంటూరు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది క్లియరెన్స్ సేల్ వీడియో. అండ్ వీరితో మనం నెక్స్ట్ కూడా మళ్ళీ ఫ్రెష్ డిజైన్స్తో అండ్ న్యూ స్టాక్తో మళ్ళీ వీడియోస్ అయితే రిలీజ్ చేస్తామన్నమాట. అండ్ కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి. అంటే ఏంటంటే పెడుతున్న ప్రైజెస్కి మాత్రం వర్తబుల్. ఇంకోటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉందా అలా అయితే ఏం అడగకండి, ఫ్రీ షిప్పింగ్ అన్న మాట అయితే లేదు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి అన్నమాట. బ్రాసోలు ఉంటాయి, అలానే మనకి ఫాన్సీలు ఉంటాయి. అండ్ మనకి వచ్చేసరికి షిఫాను, జార్జెట్టు అన్ని రకాలండి, అన్ని రకాలు. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. ఇప్పుడు ఇలా మనం ఏంటంటే ఇలా ఛాన్స్ పెట్టాం కదా, ఒకవేళ ఇలానే తీసుకోవాలా అని ఏం లేదండి. మీకు రెండు కావాలా తీసుకోవచ్చు, మూడు కావాలా తీసుకోవచ్చు. అండ్ నూట యాభై కిందే పడుతుంది. ఒకవేళ ఫైవ్ తీసుకున్నారనుకోండి ప్రైస్ చేంజ్ అవుతుంది, వన్ ట్వంటీ ఫైవ్ కింద పడుతుంది అనమాట.
లేదు మీకు ఒక ఫైవ్ నుంచి ఒక సిక్స్ సెవెన్ ఎయిట్ అలా తీసుకున్నా మీకు వన్ ట్వంటీ ఫైవ్ కిందే పడుతుంది. మీరు టెన్ తీసుకున్నారనుకోండి, ఇంకా ప్రైస్ అనేది ఇంకా తగ్గించేసి హండ్రెడ్కి వచ్చేస్తుంది అనమాట. అందుకని అంటే ఏంటంటే కొంచెము క్లియరెన్స్ సేల్లో కూడా కొంచెం ఎవరైనా అమ్ముకునే వాళ్ళు తగిలినా చాలామంది ఉంటారు కదండి. చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, బళ్ళ మీద అమ్ముకునే వాళ్ళు ఉంటారు, ఇంటింటికి వెళ్ళి అమ్ముకునే వాళ్ళు ఉంటారు, అట్లా ఉంటారు. అంటే ఒక టూ వన్ మంత్కి అలా పే చేయించుకుంటా అట్లా తిరిగి తిరిగి అలా ఇచ్చుకునే వాళ్ళు ఉంటారు. అలా అన్ని రకాల వారికి ఉపయోగకరంగా ఒక క్లియరెన్స్ సేల్ పర్పస్ వీడియో అనమాట. అండ్ మనకి సిల్వర్ ఆస్తా లైన్స్ ఉన్నాయి, అండ్ ఫ్యాన్సీలు, ఆర్గంజాలు, బెనారసీలు. అండ్ చూడండి అన్నీ కూడా ఇటువైపు మనకి ఆరెంజ్ బ్లూ కావచ్చు, పింక్ కలర్ కావచ్చు, పిస్తా గ్రీన్ కావచ్చు, ఎల్లో కలర్ మోస్ క్రేప్ ఉంది చూడండి, పింక్ బ్లూ, అలానే మనకి పిస్ డార్క్ అంటే army green, brick orange, snuff shade, ఇట్లా మనకి pure light weight organza checks, అలానే మనకి వైట్ అండ్ లావెండర్ కలరు, అలానే మనకి పోచంపల్లి బార్డర్, అలానే మనకి వచ్చరికి కలంకారీ విత్ బ్రాసో బార్డర్, ఇలా మనకి number of number of saris అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియోలో ఇంకొక ప్రైస్ ఆఫ్ శారీస్ కూడా ఉన్నాయండి. మీరు కనుక చూస్తే మీకు సెకండ్ ప్రైజ్ కూడా మనం వెళ్తాము. అండ్ ఇవన్నీ కూడా మీకు ఒకటే ప్రైస్ అనమాట. సింగిల్ శారీ అయితే నూట యాభై రూపాయలు. అండ్ ఎవరైనా ఫైవ్ తీసుకుంటే మీకు వచ్చేసరికి one twenty five into five saris. ఎవరైతే టెన్ తీసుకుంటే టెన్ ఇంటూ హండ్రెడ్ రూపీస్ అనమాట, థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. నరహరి కలెక్షను మళ్ళీ అయితే గుర్తుపెట్టుకోండి, మన గుంటూరులోనే వీరి హౌస్ అయితే ఉంటుందన్నమాట, హౌస్ ప్లస్ షాప్ అనమాట. అండ్ ఇప్పుడు ఒక టైప్ ఆఫ్ శారీస్ చూసాం కదండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనం సెకండ్ కలెక్షన్ అనుకోవచ్చు అనమాట. అండ్ వీటికి కూడా నేను ప్రైస్ అయితే రివీల్ చేస్తాను. సింగిల్ శారీ నూట యాభై రూపాయలు అయితే పడుతుందండి. అండ్ ఎవరైతే ఫైవ్ తీసుకుంటారో అండ్ మనకు వచ్చేసరికి అంటే ప్రైస్ వచ్చేసరికి రెండు వందల ఇరవై ఐదు ఇంటూ ఫైవ్ శారీస్ అయితే పడుతుందన్నమాట. అండ్ ఎవరైతే టెన్ తీసుకుంటారో టూ హండ్రెడ్ ఇంటూ మనకు వచ్చేసరికి టెన్ శారీస్ అయితే పడుతుందన్నమాట. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. మీకు ఫొటోస్ కావాలా, మీకు ఫొటోస్ ఇస్తారు. మీకు కలర్ ఆప్షన్ సెలెక్ట్ చేయి. ఇప్పుడు లైన్గా ఒక ఫైవ్ పెట్టామనుకోండి, ఓ మేబీ ఫైవ్ అంటే ఈ ఫైవ్ తీసుకోవాలని లేదు. ఇప్పుడు చూపించిన దీనిలో ఒక టూ తీసుకోవాలి, నెక్స్ట్ కలెక్షన్ చేంజ్ అయినప్పుడు వాటిలో ఒక టూ అలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఒకటే దానిలో ఫైవ్ తీసుకోవాలని ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ చేంజ్ అయిపోయినాయి, ఫైవ్ మార్చేశారు. ఫస్ట్ చూపించిన దానిలో ఒక టూ తీసుకొని ఇందులో ఒక త్రీ నచ్చినాయి అనుకోండి తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎలాగైనా ఒకటే ప్రైజ్లో మీరు ఫైవ్ కనుక తీసుకుంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇంటూ ఫైవ్ శారీస్ అనమాట. లేదు మాకు టెన్ శారీస్ కావాలి అని మీరు కనుక అనిపించింది అనుకోండి, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలము టూ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఫైవ్ కన్నా అంటే టెన్ టెన్ తీసుకునే వాళ్ళకి అప్పుడు ఏంటంటే టూ థౌజండ్ అయితే ప్రైస్ అవుతుంది. సో వీడియోని అయితే ఎవ్వరు కూడా స్కిప్ అయితే చేయకండి, చాలా మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ మనకి వచ్చరికి బ్రాసోలు, బిగ్ బార్డర్స్, పాల్కాడి brasso and silver brasso and organza brasso, fancy brasso and మనకి సీక్వెన్ లైను, అలానే మనకి వచ్చరికి ఫాయిల్ బ్రాసో, పేస్టల్ కలర్స్ అన్ని అవైలబిలిటీలోనే. మళ్ళీ చెప్తున్నాను, నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అండి. మీకంటే ముందుగా మీకైతే ఒక ఒకటి చెప్పాలి, వీడియో కాల్లో మనం కలెక్షన్ చూ చూడటం జరిగింది. అండ్ మనం కలెక్షన్ని ఒకటికి రెండు సార్లు చెక్అవుట్ చేసుకొని ఓకే క్లియరెన్స్ సేల్ అంటే క్లియరెన్స్ సేల్ లాగా ప్రైజెస్ ఉన్నాయి అండ్ క్లియరెన్స్ సేల్ లాగా కలెక్షన్ ఉంది అని మనం ఒక డిసైడ్మెంట్కి వచ్చాకే మీకు వీడియో అనేది రిలీజ్ చేస్తున్నాం. అదైతే గమనించండి. బ్యూటిఫుల్ బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి cream shade, thick navy blue, అలానే ఆరెంజ్ కలరు, అలానే green and red colour. Colours అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ ఈ ప్రైజెస్కి అసలు సింగిల్ అనేది నిజంగానే అంటే ఏంటంటే అంటే వర్తబులే అనమాట, రియల్లీ వర్తబుల్ అనమాట. సో ఎవ్వరు వీడియోనైతే ఎవ్వరు కూడా స్కిప్ అయితే చేయకండి, బాగుంది. అండ్ ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఇలానే ఎవరైనా బిజినెస్ ప్రమోషన్స్ చేయించుకోవాలంటే మ్యారేజెస్ సీజన్ వరకు హ్యాపీగా మీకు వచ్చేసరికి జస్ట్ ఫోర్ డబల్ నైన్కే మీకు సంబంధించిన ఏ యాడ్ అయినా ఏ యాడ్ అయినా మీ ఏ రంగంలో ఉన్న ఏ యాడ్ అయినా కూడా మనమైతే ప్రమోషన్ అయితే ఇస్తాము, గమనించండి. సో అలానే మీకు ఏదైనా వీరి వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వాలి అంటే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. అలానే వారి ఛానల్ కూడా మీరు ఫాలో అవుతూ ఉండొచ్చు, వారు కూడా అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాం. ప్రతిసారి మనమే కాదు కదా, వారి ఛానల్లో కూడా వారు ఓన్గా పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి మీరు వారిని కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. అండ్ ఇంకా వీరి దగ్గర నుంచి న్యూ డిజైన్స్తో, న్యూ కలెక్షన్ ఆఫ్ శారీస్తో అండ్ మనమైతే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే టైఅప్ అయిపోయాము. And Narahari collection, Narahari boutique and వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ గుంటూరులోనే షాప్ అయితే ఉంటుంది, షాప్ కమ్ హౌస్ అనమాట. అండ్ ఇంకా ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం అండ్ చాలామంది ప్రమోషన్ వీడియోస్ అయితే మన ఛానల్లో రిలీజ్ అవుతాయి, చాలామంది కాంటాక్ట్ అయ్యారు. అండ్ ఎనీవే కొత్త వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి మనమైతే షార్ట్ అయితే పెడదాం. కలెక్షన్ అయితే చాలా బాగుంది, మంచి క్లియరెన్స్ సేల్ పర్పస్తో ఫస్ట్ వీడియో అయితే మనము షేర్ చేస్తున్నాము.